నాకు బాగా కావలసిన వారే నాపై కుట్ర చేశారు, నేను ఎవరికీ భయపడను. Shivaji shocking comments. సినీ నటుడు shivaji మహిళల వస్త్రధారణపై చేసిన వ్యాఖ్యలు తెలంగాణలో పెద్ద చర్చకు దారితీశాయి. ఈ వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించిన తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ ఈ వ్యవహారంపై విచారణనైతే చేపట్టింది. ఇక ఈ విచారణ శనివారం జరగా దాదాపు రెండు గంటల పాటు కొనసాగింది. మహిళల గౌరవం, సమాజంపై ప్రభావం చూపే వ్యాఖ్యలు కావడంతో కమిషన్ ఈ అంశాన్ని సీరియస్గా తీసుకుంది. మహిళల వస్త్రధారణపై shivaji చేసిన వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మహిళా సంఘాలు, పలువురు ప్రముఖులు ఈ వ్యాఖ్యలను తప్పుపట్టారు. ఈ నేపథ్యంలో తెలంగాణ మహిళా కమిషన్ shivajiకి నోటీసులు కూడా జారీ చేసింది. నోటీసుల మేరకు shivaji కమిషన్ చైర్పర్సన్ ఎదుట హాజరై తన వివరణను ఇచ్చారు. ఇక విచారణ సందర్భంగా ఆయన వ్యాఖ్యల వెనుక ఉన్న ఉద్దేశం, సందర్భం గురించి కమిషన్ ప్రశ్నించింది. ఇక విచారణలో మహిళా కమిషన్ సభ్యులు కూడా shivajiని గట్టిగా ప్రశ్నించినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ప్రజలను ప్రభావితం చేసే స్థాయిలో ఉన్న వ్యక్తిగా బాధ్యతగా మాట్లాడాల్సిన అవసరం ఉందని కమిషన్ స్పష్టం చేసింది. ఇక తన వ్యాఖ్యల వల్ల మహిళలు బాధపడ్డారన్న విషయాన్ని గుర్తించాలని, భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా జాగ్రత్త వహించాలని కూడా సూచించింది. ఈ మొత్తం ప్రక్రియ సుమారు రెండు గంటల పాటు కొనసాగింది. విచారణ అనంతరం shivaji మీడియాతో మాట్లాడారు. తన వ్యాఖ్యల వల్ల ఎవరైనా బాధపడి ఉంటే హృదయపూర్వకంగా క్షమాపణలు కోరుతున్నానని ఆయన తెలిపారు. ఇకపై మహిళల గురించి చులకనగా మాట్లాడనని, ఎలాంటి సలహాలు కూడా ఇవ్వనని స్పష్టం చేశారు. తన ఉద్దేశం ఎవరిని కించపరచడం కాదని, కొన్ని పదాలు ఆవేశంలో తప్పుగా దొర్లాయని కూడా అంగీకరించారు. ఇక ఈ సందర్భంగా shivaji తనపై జరుగుతున్న పరిణామాలపై కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. తనపై కుట్ర జరుగుతుందని, తనకు ఎంతో సన్నిహితంగా ఉన్నవారే తనకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని కూడా అన్నారు. ఇక దండోరా ఈవెంట్లో తాను మాట్లాడిన రెండు పదాలనే ఆధారంగా చేసుకుని ఈ స్థాయి వివాదం సృష్టించారని కూడా చెప్పారు. తన వ్యాఖ్యలను నెగటివ్గా చూపించి తనపై ఒత్తిడి తీసుకొచ్చారని కూడా అభిప్రాయపడ్డారు. మహిళా కమిషన్ ఎదుట తనకు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానమిచ్చానని shivaji తెలిపారు. ఇక బాధపడ్డ వారి దృష్టికోణంలోనూ తనను ప్రశ్నించారని, ఆ సమయంలో తన ఉద్దేశాన్ని వివరంగా చెప్పానన్నారు. ప్రజలను ప్రభావితం చేసే మీడియా ద్వారా మాట్లాడే వ్యక్తిగా బాధ్యత ఎక్కువగా ఉంటుందని కమిషన్ చెప్పిందని వెల్లడించారు. ఇక సమాజంలో ఎన్నో ముఖ్యమైన సమస్యలు ఉన్నాయని, వాటిపై చర్చ జరగాలని కోరానన్నారు. తన సినీ కెరీర్ గురించి కూడా shivaji ఈ సందర్భంగా మాట్లాడారు. తాను ఇండస్ట్రీకి వచ్చి ముప్పై ఏళ్లు అవుతుందని, ఈ కాలంలో ఎవరిని ఉద్దేశపూర్వకంగా బాధ పెట్టలేదని చెప్పుకొచ్చారు. తనతో కలిసి కెరీర్ ప్రారంభించిన కొందరికి తనపై ఎందుకు వ్యతిరేకత ఉందో అర్థం కావడం లేదన్నారు. బయట మంచిగా మాట్లాడుతూ లోపల మాత్రం తనపై కుట్ర చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. తనపై ఎవరెవరు జూమ్ మీటింగ్లు పెట్టుకున్నారో కూడా తనకు తెలుసని shivaji అన్నారు.
తన నటనను మెచ్చుకుంటూ మాట్లాడిన వారే ఇప్పుడు తనపై విమర్శలు చేస్తున్నారని కూడా చెప్పారు. ఈ పరిణామాలు తనకు షాకింగ్గా ఉన్నాయని, ఆవేశంలో తాను ఉపయోగించిన రెండు పదాలను ఆధారంగా చేసుకుని ఇంత పెద్ద వివాదం చేయడం బాధాకరమని వ్యాఖ్యానించారు. మొత్తానికి మహిళల వస్త్రధారణపై వ్యాఖ్యల వ్యవహారంలో shivaji క్షమాపణలు చెప్పడంతో పాటు ఇకపై జాగ్రత్తగా మాట్లాడతానని కూడా హామీ ఇచ్చారు. మరోవైపు తనపై జరుగుతున్న పరిణామాలను కుట్రగా అభివర్ణిస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక ఈ వ్యవహారం రాజకీయ